బోలెడు తప్పులట, పుట్టెడు అప్పులట. ఏది గతంలో మన బీఆర్ఎస్ వాళ్ళు చేసిన పరిస్థితి ఇట్లా ఉందట. బోలెడు అప్పులు ఎన్ని ఉన్నాయంటే బోలెడు ఉన్నాయట. ఇక పుట్టెడు తప్పులు ఉన్నాయట. మరి ఈ తప్పులన్నీ క్లియర్ చేస్తుండు, ఇవాళ అప్పులన్నీ కట్టుకొస్తుండు మన సారు. ఇక ఇవి అంటే ఈయన చెప్పే మాటలు ఎట్లున్నాయంటే, ఈ తప్పులన్నీ క్లియర్ చేయడానికి 5 ఏళ్ళ సమయం పడుతుంది ఈయనకి. ఇక మనకేమి ఇయ్యడు. ఈ అప్పులు కట్టే వరకల్లా ఉన్న సంపాదన అంతా అప్పులే కడతాడు అన్నట్టు. ఇక ఎవి రావు మనకు, ఈ పని మీదనే ఉంటాడు. వాళ్ళు చేసిపోయినే ఉన్నాయా, మరి నేను అవిటినే సవరించలేకపోతున్నా, మరి నేను మీకేమి ఇయ్యాలి? మరి ఇయ్యకపోతే నిన్ను సవరించడానికి ఎందుకు నిన్ను సవరించడానికే పెట్టుకున్నామా మేము? మాకు ఏదైనా పని చేసి పెడతావని నిన్ను ముఖ్యమంత్రిగా నిలబెట్టుకున్నామా? లేకపోతే అప్పులు కట్టాలి, వాళ్ళు చేసిన తప్పులు దిద్దాలి అని నిన్ను ముఖ్యమంత్రిగా పెట్టుకున్నామా? మరి ఇవన్నీ కట్టడం, ఇవన్నీ సరిచేయడం నీతోని కాకపోతే దిగయ్యా నువ్వు. దిగితే మళ్ళీ అదే కేసీఆర్ వస్తాడు, ఆయనకు అప్పచెప్పు మరి నీ ముఖ్యమంత్రి పదవి. నీకెందుకు ఇక ఈ అప్పులు, ఈ తిప్పలు నువ్వు వడకు, మంచిగా ప్రశాంతంగా పండుకో ఇంట్లో హాయిగా, ఏ రంది లేకుండా, ఏ టెన్షన్ లేకుండా. ఎందుకు పెట్టుకున్నావు ఈ పెంట? నీకెందుకు ఈ టెన్షన్ చెప్పు. అదే కేసీఆర్ చూసుకుంటాడులే, అప్పులో తిప్పలో, రాళ్ళ దెబ్బలో రప్పల దెబ్బలో ఆయన్నే చూసుకుంటాడు. ఆయనకి ఇచ్చే పదవి మరి. కేసీఆర్ బయటకు రాకపోతే భయపడతావు, అసెంబ్లీలో కూర్చోకపోతే భయపడతావు, ఏం జరుగుతుందో అని టెన్షన్స్ ఎక్కువ నీకు. ఇక 10 ఏళ్ళ, ఇగో చూడు, ఇగో 10 ఏళ్ళ విధ్వంసం అట. 10 ఏళ్ళు విధ్వంసం సృష్టించిండట కేసీఆర్. 1000 ఏళ్లకు సరిపడా సంపాదన సంపాదించుకున్నారట. 1000 సంవత్సరాలకు కావాల్సినటువంటి సంపాదన సంపాదించుకున్నారట వాళ్ళు. అంటే ఇలా మరి నువ్వు, ఇలా మన ముఖ్యమంత్రి కూడా సంపాదించుకుంటాడు కావచ్చు. 1000 కాదు, 2000 సంవత్సరాలకు సరిపడా సంపాదన సంపాదించుకో ఇక మరి నువ్వు. నీకు కూడా ఇచ్చిర్రు ప్రజల అవకాశం. ఇక అప్పులు కడుతున్నావు అని చెప్తున్నావు, మరి అప్పులే కడుతున్నావో వెనకేస్తున్నావో ఎవరికి ఎరుక? ఎటు పోతున్నాయో పైసలన్నీ మరి?